చాలామంది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇదే ఆలోచిస్తూ ఉన్నారు. ఈ దేహానికి ఏదైనా తినాలా, బలం తెచ్చుకోవాలా, ఈ ప్రాణానికి ఏదో ఒకటి తిని బలం తెచ్చుకోవాలా, బలహీనతల్లో నుంచి విడుదల పొందాలని మరికొంతమంది తిండి కొరకు ప్రాకులు పడతా ఉంటుంటే, మరికొంతమంది దేహము కొరకు ఈ దేహానికి ఏదో ఒకటి ధరించుకోవాలి. వస్త్రాల గురించి చింత, తిండి గురించి చింత, కొంతమందికి పెళ్ళి అవుతుందా పెళ్ళి కాదని చింత, అప్పులు తీరుతాయా తీరవని చింత. ఈ అనేక మంది ఎన్నో చింతలతో వచ్చినటువంటి వారితో ప్రభు అంటాడు, ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, కోట్లలో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. వాటికంటే మీరు శ్రేష్టమైనటువంటి వారు.